చికెన్ కర్రీ చాలా సులభంగా చేసుకునే విధానం. వన్ అవర్లో అయిపోతుంది ఇలా చేసుకుంటే. బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటా కాయలు, రెండు స్పూన్లు నూనె. ఇప్పుడు దీంట్లో పోస్తున్నది రెండు స్పూన్లు నూనె, రెండు ఎర్రగడ్డలు పేస్ట్, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా వేగనీయాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి, కలర్ మారాలి. మారిన దాకా బాగా బాగా వేడి చేయాలి. రెండు కాయలు టమాటా కాయలు ఇలా మిక్సీ పెట్టి పేస్ట్లా చేసుకోవాలి. వన్ అవర్లో అయిపోతుంది, చాలా ఈజీ. ఇలా పేస్ట్ చేసుకొని దాంట్లో పోయాలి. బాగా వేగాలి, కలర్ మారిన దాకా వేగాలి. ఈజీగా చేసుకునే మెథడ్ బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. హాఫ్ స్పూను పసుపు, హాఫ్ గంటి పసుపు, ఒక్క స్పూను కారపొడి, చిల్లీ పౌడర్. ఇట్లా బాగా వేయించాలి. కలర్ ఎలాగుందో రావాలి.
హాఫ్ స్పూను ఉప్పు, రాళ్ళ ఉప్పు. ఇట్లాగా ఒక దబర్లో చికెను బాగా కడిగి ఉప్పేసి ఒక దబర్లో వేడి చేసుకోవాలి, బాగా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇట్లా చికెన్ దీంట్లో వేసే వేసేసేది. వేసిన తర్వాత బాగా కలిపి దీంట్లో ఒక ఇరవై నిమిషాలు అంటే బాగా బాయిల్ అవ్వాలి, బాగా వేగాలి. ఇలా రావాలి కలరు. చూడు, బాగా ఉడికింది కూర. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి బాగా నూరుకొని దీంట్లో వేయాలి. వేస్తుంది నేను ఇప్పుడు వేసేసా.
వేసే.
చూడండి ఎలా వచ్చిందో కలరు. ఇలా రావాలి కలరు. అలా ఉంది, స్మెల్ కూడా గుమాయిస్తుంది, గుమ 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 అంట. ఇట్లా చేసుకుంటే కర్రీ థిక్నెస్గా వస్తుంది, చిక్కగా వస్తుంది. ఓకే,
చూడు.
ఇట్లాగా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు బాగా వేగనిచ్చి కలర్ చూడండి ఎలా వచ్చిందో. ఆ నూనె పైకి తేలాలి ఇలాగా. ఇప్పుడు ఆపేసుకునేది అంతే. ఇంకా ఇట్లాగా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు బాగా వేగనిచ్చి కలర్ చూడండి ఎలా వచ్చిందో. ఆ నూనె పైకి తేలాలి ఇలాగా. ఇప్పుడు ఆపేసుకునేది అంతే. ఇంకా.